పద్దెనిమిది నెలల్లో రీల్స్ కే పరిమితం అయ్యారు కానీ మంత్రిగా అట్టర్గా ఫెయిల్ అయ్యారు. మీరు ఒక మాట అన్నారు, కేటీఆర్ గారు అభివృద్ధి ఓర్వలేకే మాట్లాడుతున్నాడు. ఏందమ్మా ఏం మాట్లాడుతున్నాం? అభివృద్ధి జరిగింది మీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనా లేకపోతే కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలోనా మీరు గమనించాలి. ములుగు జిల్లా ఇచ్చింది కేసీఆర్ కాదా గమనించాలి. మెడికల్ కాలేజ్ ఇచ్చింది కేసీఆర్ కాదా గమనించాలి. గిరిజన యూనివర్సిటీకి ల్యాండ్ కేటాయించింది కేసీఆర్ కాదా గమనించాలి. మల్లంపల్లి మండలం ఇచ్చింది కేసీఆర్ కాదా గమనించాలి మీరు. అంతేకాకుండా మెడికల్ కాలేజ్ ఇచ్చింది కేసీఆర్ కాదా గమనించాలి. ఇవాళ నువ్వు ఉన్న ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కూడా మీ క్యాంప్ ఆఫీస్ తో పాటు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కట్టించింది కేసీఆర్ కాదా అని గమనించాలని చెప్పి ప్రత్యేకంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నువ్వు నిజంగా ఒక మహిళా బిడ్డ అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తామని చెప్పేసి మీరు ఏదైతే ఎలక్షన్లో ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలతో పాటు ఆరు గ్యారంటీలతో పాటు ఈ రెండు వేల ఐదు వందలు నువ్వు ఎందుకు ఇప్పించలేకపోతున్నావో నువ్వు దానికి సమాధానం చెప్పాలి. నువ్వు మంత్రిగా ఫెయిల్ కాదా లేదా నువ్వు నాకు ప్రత్యేక సమాధానం చెప్పాలని చెప్పి మీకు తెలియపరుస్తా ఉన్నాం. అంటే మీరు మాట్లాడుతున్న విషయాన్ని పూర్తి స్థాయి ఖండిస్తూ ఇంకొకసారి ఇట్లాంటి చర్యలు మాట్లాడితే మాత్రం మంచిగా ఉండని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.